కాళేశ్వరంపై విచారణకు హాజరు కావాలని పలువురు ఐఏఎస్లకు ఆదేశాలు జారీ చేశారు. విచారణకు రావాలని ఐఏఎస్లకు జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ సమాచారం ఇచ్చింది. ఇక నేడు కమిషన్ ముందు విచారణకు రాష్ట్ర ఫైనాన్స్ కార్పొరేషన్ కార్యదర్శి స్మితా సబర్వాల్, కేంద్ర ఎన్నికల సంఘం రాష్ట్ర ముఖ్య ఎన్నికల అధికారిగా పనిచేసి ఇటీవలే రిలీవ్ అయిన వికాస్ రాజ్ హాజరు కానున్నారు. ప్రస్తుత ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు, అలాగే రిటైర్డ్ అయిన ఐఏఎస్లలో నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శిగా పనిచేసిన రజత్ కుమార్, ఎస్కే జోషి, ఆర్థిక ముఖ్య కార్యదర్శిగా విధులను నిర్వహించిన నాగిరెడ్డిలను సైతం విచారణకు హాజరు కావాలని పిలిచారు. ఇక నేడు విచారణకు స్మితా సబర్వాల్, వికాస్ రాజ్ హాజరు కానుండటంతో వారు కమిషన్ ఎదుట వెల్లడించే అంశాలపైన తీవ్ర ఉత్కంఠ అయితే నెలకొంది. ఇక మరోవైపు Kaleshwaram ఆనకట్టలకు సంబంధించి జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ విచారణ చేపట్టగా నేడు కమిషన్ ఎదుట విచారణకు విద్యుత్ శాఖ ఇంజనీర్ రఘు హాజరు కానున్నారు. ఇక జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ ముందు ఇంజనీర్ రఘు ప్రెజెంటేషన్ ఇవ్వనున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని తాజా అప్డేట్స్ మా ప్రతినిధి ఫణిరాజ్ అందజేస్తారు. ఫణిరాజ్,
శిరీష, మొత్తానికి Kaleshwaram దీనికి సంబంధించినటువంటి విచారణ వడివడిగా కొనసాగుతోంది. ఈ విచారణకు నియమించినటువంటి జస్టిస్ ఘోష్ కమిటీ ముందు కీలకమైనటువంటి ఐఏఎస్ అధికారులు, అంటే గత ప్రభుత్వంలో అత్యంత కీలకమైన స్థానంలో ఉండి అటు ప్రాజెక్టుకు అనుమతులు కావచ్చు, అలాగే ఆ తర్వాత జరిగిన అనేక అంశాల్లో నేరుగా అప్పటి కీలకమైనటువంటి నాయకులతో టచ్ లో ఉండి నిర్ణయాలు తీసుకున్నటువంటి ఐఏఎస్ అందరూ కూడా దీనికి హాజరు కావాల్సినటువంటి పరిస్థితి నెలకొంది. ముఖ్యంగా ఒక Kaleshwaram లాంటి వేల కోట్లతో కూడినటువంటి ప్రాజెక్టు నిర్మించేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోలేదని, పైగా దాన్ని కప్పిపుచ్చుకోవడానికి అనేక రకాలైనటువంటి మార్గాలను అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం వెతికిందని, దీంతో పూర్తిగా కూడా అంటే ఇక్కడ కుంగిపోతుందని తెలిసి కూడా ఒకవైపు కాగిచ్చినటువంటి రిపోర్ట్ కావచ్చు, అలాగే అనేక మంది ఈ నీటిపారుదల శాఖకు సంబంధించినటువంటి రిటైర్డ్ ఉన్నతాధికారులు ఇచ్చినటువంటి సూచనలను పెడచెవిన పెట్టి మరి అప్పుడు కేవలం కమిషన్ల కక్కుర్తి కోసం అప్పటి ప్రభుత్వంలోని నాయకులు Kaleshwaram ప్రాజెక్టుకి ప్రాజెక్ట్ ని గంపగుత్తగా అప్పుడు కాంట్రాక్టర్లకు అప్పగించారనే ప్రచారం జరిగింది. సో ఇటువంటి పరిస్థితుల్లో అనుమతులు ఏ రకంగా ఇచ్చారు, అలాగే అప్పుడు ఇచ్చినటువంటి అనుమతులకు సంబంధించి ఎవరైనా ప్రెషర్ అంటే అధికారంలో ఉన్నటువంటి నాయకుల ప్రెషర్ ఉందా, అలాగే దీనిపై పూర్తి స్థాయిలో వివరాలను వెల్లడించాలని ఈ అధికారులను కోరే అవకాశం ఉంది. దీంట్లో ముఖ్యంగా అటు స్మితా సబర్వాల్ ఇప్పుడు ప్రస్తుతం అయితే రాష్ట్ర ఫైనాన్స్ కార్పొరేషన్ కార్యదర్శిగా ఉన్నారు. గతంలో చాలా కీలకమైనటువంటి ఐఏఎస్ అధికారులుగా ఉన్నారు. మరోవైపు కేంద్ర ఎన్నికల సంఘం రాష్ట్ర ముఖ్య ఎన్నికల అధికారిగా పనిచేసినటువంటి వికాస్ రాజ్, ఆయన కూడా అప్పటి నాయకులతో అంటకాగారనే ఒక విషయాన్ని పలువురు ఆరోపించారు. ఇటువంటి పరిస్థితుల్లో వీరు హాజరై ఏ విషయాలు చెప్తారు, ఒకవేళ వీరు కనుక అప్పటి అధికారులపై పూర్తిగా నాయకుల ప్రభావం ఉందని చెప్పినట్లయితే, అలాగే ఆ సమయంలో జరిగినటువంటి నిర్ణయాలకు సంబంధించి వివరాలు వెల్లడించినట్లయితే ఖచ్చితంగా గత ప్రభుత్వంలోని కీలక నాయకులకు సమస్యలు వచ్చే అవకాశం ఉంది. దీనిపై సర్వత్రా కూడా ఉత్కంఠ నెలకొనుంది. కొన్ని వేల కోట్ల ప్రజాధనాన్ని వృధా చేయడంలో అప్పటి ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరించిందో బయటపడే అవకాశం కూడా ఉంది. ఈ విషయం.
Right, thank you Phaniraj.